హైదరాబాద్లో సింగపూర్ టౌన్షిప్ నిర్మించామని మంత్రికి చంద్రబాబు తెలియజేశారు. నవంబరులో విశాఖలో జరిగే భాగస్వామ్య సదస్సుకు హాజరు కావాలని సింగపూర్ మంత్రి టాన్సీ లాంగ్ను చంద్రబాబు ఆహ్వానించారు. గృహ నిర్మాణ రంగంలోనూ ఏపీతో కలిసి పనిచేసేందుకు సిద్ధమని సింగపూర్ మంత్రి సీఎంకి హామీ ఇచ్చారు.
ఆగస్టు ముప్పై ఒకటో తేదీన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి నెల్లూరుకి విచ్చేస్తున్నారు. మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి కుటుంబ సభ్యుల్ని ఆయన పరామర్శించనున్నారు. నల్లపరెడ్డి నివాసం వద్ద ఏర్పాట్లను డీఎస్పీలు, సీఐలు పరిశీలించారు. మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి నివాసంపై కొందరు వ్యక్తులు దాడి చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ప్రసన్నకుమార్రెడ్డి ఆయన కుటుంబ సభ్యుల్ని పరామర్శించేందుకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి ఆగస్టు ముప్పై ఒకటో తేదీన నెల్లూరులోని నల్లపరెడ్డి నివాసానికి విచ్చేస్తున్నారు. ఈ సందర్భంగా నెల్లూరు సిటీ, రూరల్ డీఎస్పీలు, సీఐలు, ఎస్ఐలు వారి సిబ్బందితో మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి నివాసం వద్ద ఏర్పాట్లను పరిశీలించారు. జగన్ పర్యటనలు, ఏర్పాట్ల గురించి నేతలతో వారు చర్చించారు. ఈ కార్యక్రమంలో M L C Parvathareddy Chandrasekhar Reddy, rural Y C P సమన్వయకర్త ఆనం విజయకుమార్ రెడ్డి, పలువురు వైసీపీ నేతలు ఉన్నారు. వెనుకబడిన వర్గాల సంక్షేమ కమిటీ చైర్మన్, శాసనమండలి సభ నియమాల కమిటీ సభ్యుడిగా బీదా రవిచంద్ర నియమితులయ్యారు. రవిచంద్రను పలు బీసీ సంఘాల నేతలు పుష్పగుచ్చాలు, పూలమాలలు, శాలువాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ శాసన మండలి సభ్యులతో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను ఏర్పాటు చేసిన ఉభయ సభల సంయుక్త కమిటీలలో శాసన మండలి సభ్యులు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్రకు చోటు దక్కింది. వెనుకబడిన వర్గాల బీసీ సంక్షేమ కమిటీ చైర్మన్, శాసన మండలి సభా నియమాల కమిటీ సభ్యుడిగా బీదా రవిచంద్ర నియమితులయ్యారు. ఈ సందర్భంగా పలు బీసీ సంఘాల నేతలు పుష్పగుచ్చాలు, పూలమాలలు, శాలువాలతో బీదా రవిచంద్రను ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ముదిరాజ్ సాధికార సమితి.